Ravikiran YouTube channel ప్రేక్షకులకు శుభాశీస్సులు. ఈరోజు మే నెల 14వ తారీఖు నుంచి జూన్ నెల 14వ తారీఖు మధ్యలో పుట్టిన వారికి వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో తెలుసుకుంటాం. అంటే ఏ ఇయర్ పుట్టినా కూడా పర్వాలేదు, కానీ మే నెల 14 నుంచి జూన్ నెల 14 మధ్యలో పుట్టుంటే వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, వాళ్ళ యొక్క మెంటాలిటీ గుణాలు మీకు తెలియజేస్తాను. అదేవిధంగా రాశిలో మనకి వృషభ రాశిలో సూర్యుడు ఉంటే వాళ్ళు పుట్టినప్పుడు వాళ్ళకి కూడా ఇలాంటి ఫలితాలు ఉంటాయనేది మీకు తెలుసుకోవాల్సి వస్తుంది. వీళ్ళకి ప్రధానంగా వీళ్ళు పరిశుభ్రతలో నెంబర్ 1గా ఉంటారండి. వీళ్ళు శుచి శుభ్రత పరిశుభ్రతలో వీళ్ళు చాలా వచ్చేసి నెంబర్ 1గా ఉంటారు. మంచి పరిశుభ్రంగా వీళ్ళు ఉంటారు. వీళ్ళు కావచ్చును, వీళ్ళు ఫాదర్ కావచ్చును. అదేవిధంగా మేకప్లో నెంబర్ 1గా ఉంటారండి. మంచి డై వేసుకోవడం, హెన్నా పెట్టుకోవడం, అట్లా ఇలాంటి ఇది వచ్చేసి మనోభావాల్లో ఉంటారు. అంటే కొద్దిగా వచ్చేసి నీట్గా ఉండడం, పరిశుభ్రతగా ఉండడం అనేది వాళ్ళ యొక్క ఫ్యామిలీకి ఎక్కువగా వచ్చేసి చూపిస్తూ ఉంది. అదేవిధంగా వీళ్ళ యొక్క ఎక్కువగా వచ్చేసి వీళ్ళ యొక్క ఆశ ఏమిటంటే మంచి కుటుంబాన్ని మనం పొందాలి, మంచి కుటుంబంలో వీళ్ళు జన్మిస్తారు, అదేవిధంగా మంచి కుటుంబాన్ని పొందాలి, అదేవిధంగా ధనాన్ని సంపాదించాలి. ఎక్కువగా ఇల్లు, స్థలాలు, వాహనం పరంగా వీళ్ళకి వచ్చేసి బాగా ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది. అయినా కూడా వీళ్ళు సాధిస్తారు కూడా. కాకపోతే వీళ్ళకి వివాహం అనేది జరుగుతుంది, మంచిగానే వీళ్ళకి ఉంటుంది. తర్వాత సంతానంలో కొద్దిగా ఆటంకాలు అన్నీ ఉంటాయి అని సంతానం కూడా వీళ్ళకి కలుగుతుంది. వీళ్ళకి వృత్తిలో అప్పుడప్పుడు ఒక చిన్న గండం అనేది ఏర్పడుతూ ఉంటుంది, అప్పుడు కొద్దిగా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అయినా వీళ్ళు చేసి దాన్ని అధిగమించి వీళ్ళు పూర్తి చేస్తారు. అదేవిధంగా వీళ్ళ యొక్క సంతానానికి ధనము కూడా పూర్తిగా సంపాదించి ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు సంతానం వీళ్ళు కలిగినప్పుడు, వీళ్ళకి సంతానం కలిగినప్పుడు కొద్దిగా వృత్తిలో కొద్దిగా మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. అంటే జాబ్ మారుతూ ఉంటారు. వీళ్ళ ఇంట్లో ఒక బాబు పాప పుట్టినప్పుడు జాబులు మారుతూ ఉంటాయి. కొందరు గవర్నమెంట్ జాబ్లో ఉంటారు. ఎక్కువ మంది గవర్నమెంట్ జాబ్లో ఉండకపోయినా ప్రైవేట్ జాబ్ చేస్తూ ఉన్నా వీళ్ళకి గవర్నమెంట్ పరంగా వీళ్ళకి వచ్చే సహాయ సపోర్ట్లు అందుతూ ఉంటాయండి. అంటే గవర్నమెంట్ వచ్చేసి ద్వారా వీళ్ళకి ఆదాయం అనేది వీళ్ళకి అందుతూ ఉంటుంది. ఎవరో ఒకరు వచ్చేసి గవర్నమెంట్ పోలం అంటే గవర్నమెంట్ వీళ్ళు పక్కన వీళ్ళు వాళ్ళ ద్వారా మీకు కొద్దిగా బెనిఫిట్స్ అనేది వీళ్ళకి చూపిస్తూ అనేది వీళ్ళకి ఉంటుంది ఎక్కువగా. కానీ వీళ్ళు ఎక్కువగా వచ్చేసి అమ్మతో కానీ అమ్మ బంధువులతో చాలా బాగా ప్రియంగా వీళ్ళు బాగా ఉంటారు. వీళ్ళు ఇష్టపడే వస్తువుల్ని బాగా చూసుకుంటూ ఉంటారండి. లేడీస్ అనుకోండి, మా ఒక చీర, ఒక జాకెట్, లేదా బ్లౌజు ఇలాంటి ఏదన్నా జాకెట్స్ ఇలాంటివి కూడా ఏదైనా వాళ్ళు భద్రపరుచుకుని ఎలా ఉంటారో, మగవాళ్ళు కూడా ఏదైనా మంచి బైక్, మంచి కారు కావచ్చును, ఏదైనా ఒక ఇష్టపడే వస్తువుల్ని దాన్ని బాగా చేసి చూసుకుంటూ నీట్గా పెట్టుకుంటూ ఉండే గుణాలు వీళ్ళకి ఎక్కువగా వీళ్ళకి ఉంటాయి. అదేవిధంగా వీళ్ళకి మెయిన్గా వీళ్ళకి జలగండం ఏర్పడే ఆస్కారం ఎక్కువ ఉంటుంది. కాబట్టి వీళ్ళకి స్విమ్మింగ్ నేర్పించడం, ఈత నేర్పించడం కూడా వీళ్ళకి చిన్న వయసు నుంచి కూడా చాలా వరకు కూడా మంచిది. ఇక్కడ గొంతు లోపల భాగం కానీ, కళ్ళు, ముఖము ఇలాంటి వచ్చేసి హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే ఈ యొక్క ముఖ రోగం అంటారు. దీంట్లో వచ్చేసి మనం వచ్చేసి బాగా చూసుకుంటూ ఉంటే మనకు వచ్చేసి సరిపోతుంది. వీళ్ళు అభివృద్ధికి రావాలంటే కొద్దిగా ఆలస్యం అవుతుంది. ఆలస్యం అంటే వీళ్ళు సంపాదించాలి కదా, వీళ్ళు సంపాదించేదానికి గ్రహాలు అనేది ఆలస్యంగా వీళ్ళు సంపాదించాలంటే ఆలస్యంగా వీళ్ళకి ఉద్యోగము, ఆలస్యంగా వివాహము అనేది ఉంటుంది. కాకపోతే వీళ్ళకి సంపాదన అనేది సంతానం గుండా వీళ్ళకి సంపాదన అనేది అభివృద్ధిలోకి ఏర్పడడం అనేది జరుగుతుంది. జాబులు చిన్నపాటి గండాలు వచ్చినప్పుడు దాన్ని తప్పించుకొని వీళ్ళు పూర్తి చేస్తారు. వృషభ రాశిలో సూర్యుడి యొక్క వైబ్రేషన్ వలన వీళ్ళకి శ్రమ ఎక్కువ పడుతూ ఉంటారు, శ్రమ ఎక్కువ పడతారు. గుర్తింపు అనేది వీళ్ళకి ఉండదు. ఎక్కువ నేను వీళ్ళకి చేసి గుర్తింపు అనేది లేకపోవడం చూపిస్తూ ఉంటుంది. కానీ శ్రమ జీవి మనం చెప్పుకున్నప్పటికీ వీళ్ళు మేము సుఖంగానే ఉన్నాను అనే ఒక భావంతో వీళ్ళు ముందుకు పోవడం చూపిస్తూ ఉంది. వీళ్ళకి ఒక 30 నుంచి 40 మధ్యలో వీళ్ళు వాళ్ళు అనుకున్న టార్గెట్ని వీళ్ళు పూర్తి చేస్తారు. అంటే ఇల్లు, స్థలము, వాహనము, ధనము సంపాదించి వీళ్ళ కుటుంబాన్ని వీళ్ళు చేసి పోషించి ముందుకు తీసుకుని పోయి వీళ్ళకి ఒక గుర్తింపు అంటే వీళ్ళకి ఏమంటే చేసి నీ యొక్క కుటుంబాన్ని వీళ్ళు వేసి ఏర్పరచుకొని మంచి అభివృద్ధిలోకి రావడం అనేది వీళ్ళొక వచ్చేసి జరుగుతుంది వీళ్ళకి.